అయితే యావత్ తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, మనకు సంక్రాంతి పండగ వస్తే విద్యార్థులు కావచ్చు, గ్రామంలో ఉన్నటువంటి యువకులందరూ సెలవుల మీద ఇంటికి వస్తారు కదా. అందుకు గాను ప్రతి ఒక్కరు క్రికెట్ టోర్నమెంట్లు, వాలీబాల్, అదేవిధంగా కబడ్డీ, కుస్తీలు, అదేవిధంగా వివిధ క్రీడలలో పోటీలు నిర్వహిస్తారు కదా. ఇగో అందులో భాగంగానే మన ఈరోజు కుబీర్ మండలంలో ఉన్నటువంటి ఏదైతే సిరిపల్లి గ్రామం ఉన్నదో, ఆ సిరిపల్లి గ్రామంలో వాలీబాల్ టోర్నమెంట్ను నిర్వహించడం జరిగిందన్నమాట. అయితే ఈ వాలీబాల్ టోర్నమెంట్కు ముఖ్య అతిథిగా మన మాజీ సర్పంచ్ అయినటువంటి కొట్టే హనుమన్లు గారు, అదేవిధంగా ఎల్ఐసి పబ్బు ధర్మపురి గారు, అదేవిధంగా శ్రీనివాస్ బొందెల్ల గారు, అదేవిధంగా పొట్టేవార్ కళ్యాణ్ చరణ్ గారు, విఘ్నేష్ దత్తు, చింటూ నర్సయ్య గారు వచ్చి ఈ వాలీబాల్ టోర్నమెంట్ అక్కడ ప్రారంభించడం జరిగిందన్నమాట. అదేవిధంగా కొట్టే హనుమన్లు గారు మాట్లాడుతూ, ఏదైతే విద్యార్థులు కావచ్చు, గ్రామంలో ఉన్నటువంటి యువకులు మంచిగా శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఇక్కడ ఈ వాలీబాల్ టోర్నమెంట్ను నిర్వహించడం జరిగింది. అదేవిధంగా యువకులందరూ పెద్ద మొత్తంలో ముందుకొచ్చి ఇలాంటి క్రీడలు ఆడుతూ గ్రామ స్థాయి నుంచి మండల, మండల స్థాయి నుంచి జిల్లా, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర, నేషనల్ లెవెల్లో ఈ విధంగానే ముందుకు సాగాలని అక్కడ వాళ్ళకు సూచించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నమాట.
Ready, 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 ready.
बोल।